గాజువాక నియోజకవర్గం 87వ వార్డ్ పరిధి వడ్లపూడిలో శ్రీ సీతారామలింగేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలా తోరణం ఘనంగా నిర్వహించారు. సాయంత్రం ఆలయ ప్రాంగణంలో భక్తులతో జన సముద్రం తలపించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి 87వ వార్డ్ కార్పొరేటర్ బోండా జగన్నాథం పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసిన జ్వాల తోరణాన్ని వెలిగించి శివపార్వతి విగ్రహాలతో ప్రదక్షిణం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం శివాలయం బయట ఎండుగడ్డిని తోరణంలా వేస్తారు. దీనినే యమద్వారమని పిలుస్తారు. ఈ గడ్డిపై నెయ్యి పోసి మంట వెలిగిస్తారు. ఆ జ్వాల కింద నుంచి పల్లకిలో శివయ్యను మూడుసార్లు ఊరేగిస్తారు. ఆ తరువాత ఆ జ్వాల కింద నుంచి దాటేందుకు భక్తులు పోటీ పడతారని అన్నారు. ఆలయ పురోహితులు మాట్లాడుతూ జ్వాలా తోరణం ఎందుకు వెలిగిస్తారంటే యమలోకంలో అడుగుపెట్టిన వెంటనే మొదటిగా దర్శనమిచ్చేది అగ్నితోరణం. యమలోకంలో అడుగుపెట్టే ప్రతి వ్యక్తి అగ్నితోరణాన్ని దాటుకునే వెళ్ళాలి. పాపాత్ములకు వేసే ప్రథమ శిక్ష ఇది. అందుకే ఆ శిక్ష నుంచి తప్పించుకోవాలంటే కార్తీక పౌర్ణమి రోజు శివాలయం బయట నిర్వహించే జ్వాలాతోరణం దాటాలి. కార్తీక పౌర్ణమి రోజు యమద్వారం నుంచి మూడుసార్లు దాటితే వారికి యమలోకంలో అడుగు పెట్టాల్సిన అవసరం ఉండదు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మ రెడీ చేసుకున్నారా?
కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని మొదటి మంగళవారం పూర్తయింది. ఇవాళ కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం. అలాగే శివాయ ఓం నమః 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 శివాయ. అందరికీ నమస్కారం. విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం 87వ ప్రాంతం వడ్లపూడి గ్రామంలో శ్రీ సీతారామ ఆంజనేయ శ్రీ లక్ష్మణ సమేత ఈ సీతారామలింగేశ్వర స్వామి ఆలయం నూతనంగా నిర్మాణం చేయడం జరిగింది. దీనికి మరి ఉత్తరాంధ్ర జిల్లాలో అయినటువంటి పంచముఖ వినాయక ఆలయం, బ్రహ్మసూత్ర కలిగిన శివాలయం. ఎందుకంటే ఇక్కడ సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారు, పంచముఖ ఆంజనేయ స్వామి వారు, శివశైనాథ వల్లిదేవ సుబ్రహ్మణ్యేశ్వర నవగ్రహ ధ్వజస్తంభం, అనేకమైన ఆలయాలు నిర్మాణం చేశాం. అయితే సాక్షాత్తు ఉపన్యాసకులు ఈరోజు ప్రభుత్వ సలహాదారులు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్టుగా 1000 రూపాయలు ఒక శివలింగాన్ని దర్శించుకుంటే ఎంత పుణ్యమో మనం ప్రతిష్ఠించినటువంటి ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకుంటే అంత పుణ్యమని సాక్షాత్తు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఒకసారి రుద్రాభిషేకం చేసుకుంటే 1000 సార్లు చేసుకున్నట్టే అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పింది మీరు విన్నారు, మీ యూట్యూబ్లో కూడా చూడండి. అలాగే మీ అందరికీ మీ మీడియా ద్వారా తెలియపరచడం ఉత్తరాంధ్ర జిల్లా ప్రజలందరూ కూడా మా ఆహ్వానం. ఎందుకంటే వడ్లపూడి ప్రాంతం 87 వార్డు గ్రేటర్ విశాఖ మున్సిపల్ ప్రాంతంలో బ్రహ్మసూత్ర కలిగిన శివాలయం కానీ పంచముఖ వినాయక ఆలయం ఉత్తరాంధ్ర రెండు ఏర్పాటు చేశాం. కావున మీ మీడియా ద్వారా చూసిన ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆ స్వామివారిని దర్శించి ఆ స్వామివారికి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మరి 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 కోరుతున్నాం. ఏదైతే ఈ వీడియో క్లిప్పింగ్ మేము పెడుతున్నామో అది మీకు మీ చుట్టాలకు కానీ, మీ ఫ్యామిలీ గ్రూపులకు కానీ, మీ డిపార్ట్మెంట్కి కానీ ఈ మెసేజ్ పంపించి ఇక్కడ పంచముఖ వినాయక ఆలయం ఉంది, బ్రహ్మసూత్ర శివలింగం ఉంది, ఒకే ఆలయంలో సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి, శివశరణాథ వల్లీదేవ సుబ్రహ్మణ్యేశ్వర, పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయాలు, నవగ్రహాలు ఉన్నాయన్న విషయాన్ని మీ మీడియా ద్వారా మీకు వచ్చిన క్లిప్పింగ్ అందరికీ కూడా పంపించి మా ఆలయ ప్రతిష్ఠ కోసం అందరికీ తెలియపరచాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఇంట్లో మీ జగన్నాథం జగన్ ఉంది 1వ తారీఖు. అలాగే ఆ రోజు మధ్యాహ్నం నుంచి భారీ అంశం మార్గం. దయచేసి మీరు వచ్చిన వాళ్ళందరూ కూడా మీ చుట్టాలకు అందరూ కూడా తెలియపరచండి. ఎందుకంటే మైక్లో చాలా మంది తెలియదు, మేము చెప్తే చాలా మంది తెలుస్తుంది కాబట్టి అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.